హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మామిడికాయ కేక్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. నార్మల్గా మాకైతే పిల్లలకి స్కూల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ ఏంటంటే పిల్లలు స్కూల్కి ఏదైనా స్నాక్స్ కొంచెం టేస్టీగా అలాగే కొంచెం కొత్తగా తీసుకెళ్ళాలి అనుకుంటుంటారు కదా, అలాంటప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంతేకాకుండా స్కూల్కనే కాదు, నార్మల్గా సమ్మర్లో ఏంటంటే ఎక్కువగా ఇంటికాడ ఉంటుంటారు పిల్లలు. కొంచెం కొత్త కొత్తగా మనకు కూడా ఏదైనా క్రియేటివిటీగా చేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా స్పంజీగా ఉంటాయండి కేక్స్. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా కప్ కేక్స్ ప్రిపేర్ చేశాను, అలాగే నార్మల్గా ఒక కేక్ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా, అసలుకి టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయలేదు, కానీ కేక్ చూసారా మీకు ఎల్లోయిష్గా వచ్చింది. నేను ఇక్కడ కేక్ ప్రిపేర్ చేయడానికి కూడా ఒకే ఒక మామిడికాయ యూస్ చేశానండి. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ మ్యాంగో అనే కాకుండా నార్మల్గా ఏ ఫ్రూట్స్ అయినా సరే మనం ఈ విధంగా కేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బనానాస్తో చేసుకోవచ్చు, అలాగే యాపిల్తో కూడా ఈ విధంగా కేక్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కట్ చేస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండాలి, కేక్ మాత్రం చాలా స్పంజీగా ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, లేయర్ లేయర్లుగా ఎలా వచ్చిందో స్పంజీ స్పంజీగా కేక్ మాత్రం చాలా బాగుందండి. స్పాంజీ లాగే ఉంది మెత్తగా కేక్ వచ్చేసేసి. ఈ విధంగా ఫ్రూట్స్తో కూడా ట్రై చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా కొంచెం కొత్త కొత్తగా తినడానికి ట్రై చేస్తూ ఉంటారు అనమాట. బేకరీ ఐటమ్స్ ఫుల్గా అవాయిడ్ చేసేస్తుంటారు. మనం ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే బేకరీ ఐటమ్స్ తినడానికి ఎక్కువగా ఇంక ఇష్టపడరు అనమాట. ఇంట్లోనే మమ్మీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తుంది కదా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. కానీ కేక్ మాత్రం సూపర్గా వచ్చిందండి, కలర్ఫుల్గా. అసలు ఎలాంటి ఫుడ్ కలర్స్ ఎలాంటిది పౌడర్స్ కానీ ఏమి వాడకుండా మనకి ఇంత ఎల్లోయిష్గా రావడం అంటే చాలా బాగుంది కేక్ కూడా, టేస్ట్ కూడా. ఇక్కడ నేను ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ ఒక్క మ్యాంగోను తీసుకున్నానండి. ఈ ఒక్క మామిడికాయతోటే నేను ఇక్కడ కేక్ ప్రిపేర్ చేశాను అనమాట. ఈ మామిడికాయ ఏంటంటే పై లేయర్ చెక్కు తీసేసి మనకి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఒగరు అనిపిస్తుంది, అందుకనే చెక్ అనేది తీసేసి నేను ఇక్కడ లోపల మామిడికాయ మెత్తడిది మాత్రమే కట్ చేసి తీసుకున్నానండి. నాకు ఇక్కడ ఈ పీసెస్ అన్నీ ఒక కప్ అయ్యాయి అన్నమాట. నేను ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక కప్పు మామిడికాయ పీసెస్ తీసుకున్నాను. దానికి వచ్చేసేసి షుగర్ వచ్చేసేసి హాఫ్ కప్ తీసుకున్నాను. మాకు షుగరు ఎక్కువగా ఇష్టం లేదు అంటే ఇక్కడ మామిడికాయ వచ్చేసేసి తక్కువ స్వీట్ ఉందండి, అందుకని చెప్పేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. మనం మామిడికాయ స్వీట్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పావు కప్పు అలా యాడ్ చేసుకున్నా సరిపోతుంది షుగరు. ఇవి రెండు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోనే నేను ఇక్కడ వచ్చేసేసి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక హాఫ్ కప్పు ఆయిల్ వచ్చేసేసి యాడ్ చేశాను. ఇక్కడ నేను కరెక్ట్ మెజర్మెంట్స్ చూపిస్తున్నానండి. నేను నార్మల్ కప్ తోటి ఈ పెరుగు, ఆయిల్ అండ్ మనం మామిడికాయ మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా థిక్గా పేస్ట్ లాగా వస్తుందండి పేస్ట్ వచ్చేసేసి. ఇది అంతా సపరేట్ గిన్నెలోకి తీసేసుకోవాలి మొత్తము. ఇక్కడ మనం ఆల్రెడీ షుగర్ యాడ్ చేసాము, అలాగే మ్యాంగో, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, పెరుగు యాడ్ చేసాం కదా. ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి పిండి, అండ్ పాలు మాత్రం యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. నెక్స్ట్ పిండి యాడ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక జల్లు తీసుకున్నాను. ముందుగా గిన్నె మీద జల్లు పెట్టేసేసి పిండి వచ్చేసేసి 2 కప్స్ తీసుకుంటున్నానండి. ఒక కప్పు మామిడికాయ పేస్ట్కి నేను ఇక్కడ 2 కప్పుల పిండి యూస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను నేను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, పావు టేబుల్ స్పూన్ వచ్చేసేసి బేకింగ్ సోడా యూస్ చేశాను. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం జల్లెడ తిప్పేసుకుంటే ఏంటంటే మనకి ప్లఫీగా వస్తుంది కేక్ వచ్చేసేసి. అందుకనే నేను డైరెక్ట్ పేస్ట్లోకే జల్లెడ పట్టేసుకుంటున్నాను మొత్తము క్లీన్గా. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఏంటంటే ఇంకొకరికి ప్రమోట్ అవుతుందన్నమాట. అలాగే నా వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో మీరు చెప్పగలిగితే ఏంటంటే నేను ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కానీ నెక్స్ట్ వీడియోస్లలో అవి రిపీట్ కాకుండా చూసుకుంటానమాట. ఇక్కడ నేను మొత్తం పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇది కటర్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలుపుకోవాలండి పిండి మొత్తము. నాకు ఇక్కడ పిండి మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అయింది. ఒక హాఫ్ కప్పు వరకు ముందుగా పాలు యాడ్ చేసుకున్నాను. పాలు యాడ్ చేసేసుకొని మళ్ళీ కలిపేసుకుంటున్నానండి. సేమ్ మెథడ్లో వచ్చేసేసి కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చూపించడానికి కావట్లేదని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక రౌండ్ తిప్పేసేసి సెంటర్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కటర్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసేసి ఒక 1 table spoon vanilla essence add చేస్తున్నాను. ఇది వచ్చేసేసి ఆప్షనల్ అండి, మనకు నచ్చితే యాడ్ చేయొచ్చు, లేదా ఇగ్నోర్ చేసినా పర్లేదు. మనకి ఆల్రెడీ మామిడికాయ ఫ్లేవర్ అనేది ఉంటుంది. అంతేకాకుండా లేదు మాకు ఇంకొంచెం ఏదైనా ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట వెనీలా ఎసెన్స్ బదులుగా. నాకు ఇక్కడ ఇంకొంచెం గట్టిగా ఉందండి, అందుకని చెప్పేసి కొద్దిగా పాలు యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేశాను. పాలు యాడ్ చేసేసి మొత్తం ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసేసుకోవాలి ముద్దుగా. మొత్తం ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ కలపడం మాత్రమే నాన్ స్టాప్గా ఒక 10 minutes, 8 to 10 minutes కలపాల్సి ఉంటుందండి. అలా కలపడం వల్ల ఏంటంటే మన కేక్ అనేది స్పంజీగా వస్తుందన్నమాట. ఈ కలపడం ఒక్కటే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, మిగిలిందంతా చాలా త్వరగా అయిపోతుందన్నమాట. నార్మల్గా మనము మధ్యాహ్నం తిన్న తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా కొంచెం కష్టపడితే సరిపోతుంది. ఒక 2 డేస్ 3 డేస్ వరకు మనకి పిల్లలకి స్నాక్స్ బాక్స్ ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. నేను ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నార్మల్ స్టీల్ గిన్నె ఉంటుంది కదా ఇంట్లో, ఆ గిన్నెకి కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ పెట్టేసుకున్నాను. అడుగున పేపర్ పెట్టేసేసి పైన మనం కలుపుకున్నాం కదా ఆ పిండిని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను పిండి మొత్తం యాడ్ చేయట్లేదండి, కొద్దిగా కప్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక ముప్పావు భాగం 3/4 పిండి మాత్రమే గిన్నెలో వేసుకున్నాను. ఇంకా 1/4 అనేది ఉంది. ఇది వచ్చేసి కప్ కేక్స్ కోసమని అలానే పెట్టేశాను అనమాట. ఇక్కడ నేను కప్ కేక్స్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసి కప్ కేక్స్ ట్రే ఉంటుంది కదా, అందులో నార్మల్గా కప్ కేక్స్ కింద పేపర్ ఉంటుంది కదా, అది పెట్టేసేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి స్నాక్స్ బాక్స్కి స్కూల్కి తీసుకెళ్ళడానికి కూడా ఈ విధంగా ఒకటి పెట్టేస్తే సరిపోతుంది అనమాట, ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా ఈ ట్రేలు లేదు అనుకుంటే నార్మల్ టీ గ్లాసెస్ కానీ నార్మల్గా కర్రీ బౌల్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటిలో కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇలాంటి కేక్ వీడియోస్ అనేవి చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. మనం ఈజీగా మన ఓవెన్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కప్ కేక్స్ కానీ నార్మల్ కేక్ కానీ రెండు ఓవెన్లో కాకుండా నార్మల్గా స్టవ్ మీద ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, ఓవెన్ పెట్టకుండా. అంటే ఓవెన్ అంటే అందరికీ అందుబాటులో ఉండదు కదండి, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. నార్మల్గా స్టవ్ మీద అయితే ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేసుకోగలుగుతారు, చాలా ఈజీగా చేసుకోగలుగుతారు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కేక్స్ అనేది. ఎప్పుడు బేకరీ నుంచే కాకుండా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. అంతేకాకుండా మనలో కాన్ఫిడెంట్ లెవెల్ కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. బయట తెచ్చుకునే ఐటమ్స్ మనం ఇంట్లో చేసుకోగలుగుతున్నామనే కాన్ఫిడెంట్ లెవెల్ కూడా మనకు పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా నేను మొత్తం కప్ కేక్స్ కూడా మొత్తం పిండి అనేది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ గిన్నెలో కూడా పెట్టేసుకున్నాను, ట్యాప్ చేసుకుంటున్నాను. ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద గిన్నె ఏం పెట్టుకోలేదండి. ఇది ప్రిపేర్ చేసుకోగానే స్టవ్ మీద గిన్నె పెట్టేసేసి హైలో పెట్టుకున్నాను స్టవ్. కానీ ఒక 5 మినిట్స్ అలా హైలో ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉన్న అవసరం లేదు. నేను ఒకేసారి పెట్టేసుకుంటున్నానండి కప్ కేక్స్ నార్మల్ గిన్నె, అందుకనే నేను హాఫ్కే ఫిల్ చేసుకున్నాను అనమాట. నార్మల్గా హాఫ్కే ఫిల్ చేసేసి పైన మళ్ళీ కప్ కేక్స్ ట్రే ఉంది కదా అది పెట్టేసేసి మొత్తం గిన్నె మొత్తం క్లోజ్ అయ్యేటట్టుగా, అంటే ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా గిన్నె మొత్తం క్లోజ్ అయ్యేటట్టుగా పైనుంచి ఇంకో గిన్నె బోర్లు ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మాత్రం స్టవ్ హైలో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ముందుగా నేను గిన్నెని ఫ్రీ హీట్ చేసుకోలేదు, అంటే ముందుగా వేడి చేసుకోలేదు కదా గిన్నెని, అందుకని చెప్పేసి ఒక 5 మినిట్స్ హైలో ఉంచేసేసి తర్వాతకి స్లిమ్లో పెట్టేశాను. నాకు ఇక్కడ మొత్తము ఈ కప్ కేక్స్ కావడానికి వచ్చేసి 20 మినిట్స్ పట్టిందండి. నార్మల్ కేక్ కావడానికి వచ్చేసి 40 మినిట్స్ పట్టిందనమాట. అంటే మొత్తం 40 మినిట్స్ ఉంచుకున్నాను. 20 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేశాను అనమాట. కప్ కేక్స్ మాత్రం చాలా త్వరగా అయిపోయాయి. నేను పైనుంచి కొంచెం పిస్తా తురుము అనేది ఉందండి ఇంట్లో, అది పెట్టేసుకున్నాను అనమాట. లైట్గా కొంచెం పిల్లలకి చూడటానికి ఇష్టంగా ఉంటుంది, తినడానికి కూడా ఇష్టపడతారు కాబట్టి కొంచెం పైనుంచి అలా వేసుకున్నాను అనమాట. ఒకసారి చాక్ తోటి ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి, నాకు పిండి ఏమి అంటుకోలేదనమాట. పర్ఫెక్ట్గా కప్ కేక్స్ రెడీ అయిపోయాయి. కప్ కేక్స్ చాలా త్వరగా అయిపోతాయండి. మనం చిన్న చిన్నవి సపరేట్గా కొద్ది కొద్దిగా పెట్టుకుంటాం కాబట్టి పిండి అనేది కప్ కేక్స్ అనేవి తొందరగా అయిపోతాయి. అందుకని రెండు ఒకే గిన్నెలో పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ సపరేట్ సపరేట్ ఏం పెట్టకుండా నేను ఇక్కడ కప్ కేక్స్ అనేవి పక్కకు పెట్టేసుకుంటున్నాను. 20 మినిట్స్లో అయిపోయాయండి. నేను మొత్తం స్టవ్ అనేది మొత్తం స్లిమ్లోనే ఉంచుకున్నాను, నేను ఎక్కడ హైలో అనేది పెట్టలేదన్నమాట స్టవ్. ఒక 5 మినిట్స్ అంటే ముందర ఫ్రీ హీట్ చేసుకోలేదు కాబట్టి ఒక 5 మినిట్స్ మాత్రం హైలో ఉంచి తర్వాత మొత్తం స్లిమ్లోనే వదిలేసాను. ఇక్కడ నేను కేక్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, నాకు ఇది కూడా చాక్ పెట్టి ప్రెస్ చేస్తే పిండి పిండిగా తగిలిందనమాట. నాకు ఈ కేక్ అనేది ఉడకలేదు. 40 మినిట్స్ పట్టిందండి ఈ కేక్ బేక్ అవ్వడానికి. కింద మనం సాల్ట్ కానీ లేదా ఇసుక కానీ ఎలాంటివి అయినా కూడా అవసరం లేదు, ఒక స్టాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ మూత పెట్టేసేసి ఒక 20 మినిట్స్ బేక్ చేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి చాక్ పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ నాకు పిండి ఏమీ అతుక్కోలేదు చాక్ వచ్చేసేసి. మనం చాక్ కానీ లేదా టూత్ పిక్ ఉంటుంది కదా, అది కానీ పెట్టి చేసుకోవచ్చు. ఇది అనేది మొత్తం చల్లారాలండి. నేను తీసి పక్కకు పెట్టేసుకున్నాను. కప్ కేక్స్ ఆల్రెడీ మనం పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నేను తీసి చూపిస్తున్నానండి మీకు. కింద కూడా ఏం అతుక్కోకుండా మనకి పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. కప్ కేక్స్ కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. మనం ఫ్రూట్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. నార్మల్గా ఇక్కడ మనం మైదా వేసి ప్రిపేర్ చేసాం కదా, మైదా కాకుండా నా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, రవ్వ, బొంబాయి రవ్వ, దాంతో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది. ఇక్కడ మనం ఎగ్ వేయకుండా ప్రిపేర్ చేసాం అనమాట, ఎగ్లెస్ కేక్స్ అనమాట. మనం ఎగ్ వేస్తే ఏంటంటే ఇంకా స్పంజీగా వస్తాయి ఎగ్ వేయడం వల్ల. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కూల్ కేక్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇదే ప్రాసెస్లో ఏంటంటే మొత్తం 3 లేయర్స్గా కట్ చేసేసుకొని షుగర్ వాటర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని క్రీమ్ అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను గిన్నెలో కూడా మొత్తం చల్లారిన తర్వాత రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్లీన్గా వచ్చేసిందో. మనకి పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్ వచ్చేసేసి. అలాగే మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రివర్స్లో కూడా చాలా బాగా బేక్ అయిందండి. మామూలుగా ఓవెన్లో ఏ విధంగా బేక్ అవుతుందో అదే విధంగా బేక్ అవుతుందన్నమాట కేక్ నార్మల్ స్టవ్ మీద కూడా. నాకు తెలిసి చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, నార్మల్గా స్టవ్ మీద చేయడానికి అవుతుందా, కేక్స్ ఖరాబ్ కావా, నీట్గా వస్తాయా బేకరీలో చేసినట్టుగా అని. చాలా బాగా వస్తాయండి. నాకు ఓవెన్ ఉన్నా కానీ నేను ఎక్కువగా స్టవ్ మీద చేయడానికి ఇష్టపడతాను. ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవడానికైనా దేనికైనా కానీ స్టవ్ మీద కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి normal cake and cup cakes రెండు రెడీ అయిపోయాయి. ఒకే బ్యాటర్తో రెండు కేక్స్ ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you very much watching.